Hi everyone, welcome back to Sanjana's Kitchen 2015. ఈరోజు మన ఛానల్లో టమాటా రసం ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. టమాటా రసం రైస్లోకి చాలా tasty గా ఉంటుంది. జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కూడా నోటికి ఏది తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఈ రసం చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా అందరూ కాస్త రిలీఫ్ ఫీల్ అవుతారు, రుచిగా తింటారు. ఇప్పుడు ఈ రసం ఎలా చేసుకోవాలో మన ఛానల్లో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటాలని బాగా వాటర్లో కడిగి పెట్టుకోవాలి. కడిగిన టమాటాలని ముచ్చికలు తీసి నేను చూపిస్తున్నట్టుగా పైన ముచ్చికని తీసేసి 4 ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. అన్ని టమాటాలని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి టమాటాలని చెక్ చేసుకోవాలి కట్ చేసిన తర్వాత. ఈ రెసిపీకి పండిన టమాటాలు తీసుకుంటే చాలా మంచి రుచి వస్తుందండి. దోరగా ఉన్నవి పులుపు ఎక్కువైపోతాయి. మరొక స్టీల్ వెజల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని వేసుకొని అందులో కొద్దిగా చింతపండు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక బౌల్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ పై పెట్టి టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకపెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మూత పెట్టి ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర చిన్న రోల్లో వేసుకొని దంచుకోవాలి. కొద్దిగా కచ్చాపచ్చాగా జీలకర్ర దంచుకోవాలి. జీలకర్ర కొద్దిగా నలిగిన తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, నేను చిన్నవి కాబట్టి ఒక 2 ఎక్స్ట్రా తీసుకున్నాను, అవి కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇవి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి రసానికి. అలాగే జలుబు దగ్గుతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇది వేయటం వల్ల చాలా రుచిగా అనిపిస్తుంది, రిలీఫ్ కూడా వస్తుంది. దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి మిశ్రమాన్ని తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లోకి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికాయేమో ఒకసారి చెక్ చేసుకుందాం. టమాటా ముక్కల్ని గరిటతో ఇలా మెదిపి చూస్తే పైన స్కిన్ అంతా విడిపోవాలండి. అప్పుడు అవి ఉడికిపోయినట్టు పక్కన పెట్టుకొని టమాటా ముక్కల్ని చల్లారి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు చల్లారిన తర్వాత అందులో ఒక బౌల్ వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నట్టుగా చేత్తో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. టమాటాల గుజ్జు మొత్తం ఆ వాటర్లోకి దిగేలాగా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టమాటాలోని తొక్కలు, చింతపండు ఇవన్నీ పల్పు తీసేసుకుని పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన టమాటా రసంలో మరొక 2 బౌల్స్ వాటర్ వేసుకొని అందులో సరిపడా ఉప్పు, కొద్దిగా టేస్ట్కి కారం, పొడి కారం. పొడి కారం చాలామంది వేయరండి, నేను మటుకు వేస్తాను, మంచి రుచినిస్తుంది. అలాగే నేను చూపిస్తున్న విధంగా మిరియాలు ఒక 20 మిరియాలు దంచకుండానే వేస్తున్నాను. పిల్లలు ఎవరైనా ఉంటే అంత కారం తినలేరు కదా. ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి మిశ్రమం, కొద్దిగా తాజా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కొద్దిగా హాఫ్ స్పూన్ పంచదార కూడా వేస్తున్నాను కమ్మదనం కోసం. మరొకసారి మనం ఈ రసాన్ని మరిగించుకోవాలి స్టవ్ పైన పెట్టి. ఇప్పుడు మనం వేసిన పదార్థాలన్నిటి ఫ్లేవర్స్ దిగుతాయి మనం మరిగించుకుంటే. మీడియం టు సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి. హైలో పెడితే త్వరగా మరిగిపోతుంది, ఫ్లేవర్స్ బాగా దిగవు. ఇప్పుడు బాగా మసిలిపోయిన తర్వాత రసం కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 4 నుంచి 5 ఎండు మిరపకాయల్ని తుంచుకొని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. తాలింపులో చాలామంది కొత్తిమీర వేయరండి. రసానికైనా పప్పుచారుకైనా సాంబార్కైనా ఇలా వేసి కొత్తిమీర కూడా కరివేపాకుతో పాటు ఫ్రై చేస్తే చాలా డిఫరెంట్ అండ్ చాలా ఫ్లేవర్ ఇస్తుంది, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా 2 చిటికెలు ఇంగువ వేశాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తాలింపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రసంలోకి ఈ తాలింపుని వేసుకోవాలి. ఎంతో రుచికరమైన టమాటా రసం రెడీ అయిపోయింది. చాలా ఇష్టపడతారండి. నేను చూపించిన ప్రాసెస్లో ఒక్కసారి మస్ట్గా ట్రై చేసి చూడండి. టమాటా రసం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. పిల్లలు ఒంట్లో బాగోనప్పుడు తినడానికి మారం చేసినప్పుడు కూడా ఈ రెసిపీ ఎంతో ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please follow Sanjana's Kitchen 2015 YouTube channel. Please do like, share and subscribe Sanjana's Kitchen 2015. Thanks for watching.